చెరువులు, కుంటలు, కెనాల్స్, ప్రకృతి ఎకోసిస్టమ్ని కాపాడాల్సినటువంటి బాధ్యత భావితరాలకి ఒక మంచి సమాజాన్ని అందించాల్సినటువంటి బాధ్యత పాలకుల మీద ఉందని మరొక్కసారి గుర్తు చేసినందుకు జై భీమరావు భారత్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని హృదయపూర్వకంగా అభినందిస్తుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రులు ఎవ్వరూ చేయలేనటువంటి ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయం. ఆకలేస్తే మనం కంప్యూటర్ని తినం కదా, ఆకలేస్తే అన్నమే తినాలి, దాహం వేస్తే మంచినీళ్ళే తాగాలి, అంతేగాని ఫైవ్ జీ మొబైల్ని తినలేము, ఫైవ్ జీ నెట్వర్క్ని తాగలేము. ప్రపంచీకరణ, పారిశ్రామికీకరణ, ఇలా ప్రపంచం ఒక అనివార్యమైనటువంటి డెవలప్మెంట్ వైపు పరిస పరిగెడుతున్నప్పుడు బేసిక్ ఎమ్యూనిటీస్ అయినటువంటి ప్రకృతిని, మంచినీళ్ళని, తిండిని పొల్యూట్ చేసేటువంటి ఇలాంటి వ్యవస్థని కాపాడాలి అనేటువంటి ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్న రేవంత్ రెడ్డి నిజంగా అభినందనీయుడు. ఖచ్చితంగా మనం రాజకీయాలకు అతీతంగా కొన్ని పనులను అభినందించాల్సిందే. ఒక చెరువు ఒకప్పుడు మనం పల్లెటూర్లకు వెళ్తే, లేకపోతే ఒక గ్రామానికి ఒక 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 స్థాయి ఒక స్థాయి లాంటి సెమీ టౌన్ కావచ్చు, టౌన్కు కావచ్చు, లేకపోతే తెనాలి, రేపల్లె లాంటి టౌన్లకు వెళ్తే ఎక్కడికక్కడ కుంటలు, చిన్న చిన్న చెరువులు కనిపించాయి. హైదరాబాద్లో కూడా చెరువులు, కుంటలు, నీటి కాలువలు కనిపించాయి. ఒక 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 ప్రదేశంలో ఒక చెరువు ఉంటే, ఆ చెరువులో నీళ్లుంటే ఆ చెరువు నీళ్ల భూగర్భ జలాల్లో నుంచి వచ్చేటువంటి ఆ చెరువు వల్ల ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక పది ఇరవై కిలోమీటర్ల వరకు బోర్లు ఎండిపోకుండా ఉంటాయి. ఇప్పుడు నా ఇంట్లో బోరు ఉంది, నేను వాటర్ కొట్టుకుంటున్నాను, అండర్ గ్రౌండ్లో వాటర్ లేకపోతే నా ఇంట్లో బోర్లో వాటర్ రాదు కదా. అలాగే హైదరాబాద్లో కావచ్చు, విజయవాడలో కావచ్చు, ఇంకో చోట కావచ్చు, ఇంకో చోట కావచ్చు, అసలు భూగర్భ జలాలు ఎండిపోకుండా కాపాడాల్సింది చెరువులు, కుంటలు, నీళ్లు, కెనాల్స్. ఇలాంటి కెనాల్ మొత్తాన్ని ఆక్రమించేసుకొని తెలుగుదేశం నాయకులు చెప్పాడని, వైసీపీ నాయకుడు చెప్పాడని, కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిందని, భారతీయ జనతా పార్టీ చెప్పిందని ఇలాంటి కెనాల్స్ మొత్తాన్ని ఆక్రమించేసుకొని రియల్ ఎస్టేట్ ఫ్లాట్లు చేసేసి, ఇంజనీరింగ్ కాలేజీలు కట్టేసి, కన్వెన్షన్ హాళ్ళు కట్టేసేసి, ఐదంతస్తుల పదంతస్తుల బిల్డింగ్లు కట్టేసి వాటిని ఇష్టం వచ్చినట్టు కమర్షియల్గా వేల కోట్ల రూపాయలు వ్యాపారం చేసేటువంటి వ్యక్తులకి ఏదో ఒక రోజు పడాల్సిన శిక్ష ఇది. మనం ప్రకృతిని పరిరక్షించకపోతే, ప్రకృతిలో ఉన్నటువంటి వ్యవస్థని పరిరక్షించకపోతే ప్రకృతి మనల్ని పరిరక్షించదు, ప్రకృతి మనల్ని ప్రేమించదు. రేపొద్దున మనం మనం తిండికి నీటికి కటకటలాడిపోతే, సమ్మర్ వచ్చింది అంటే ఐదారు నెలలు తాగునీటికి ఇబ్బంది పడతా ఉంటే, ఈ ఫైవ్ స్టార్ హోటల్స్లో లేకపోతే ఎన్కన్వెన్షన్ హాల్లో వంటి వందల కోట్ల రూపాయల కట్టడాలు కట్టినటువంటి కట్టడాలకి రేపొద్దున ఏ విధంగా మనం వాటిని జస్టిఫికేషన్ చేసుకోకపోతే ప్రజలకి భావితరాలకి ఏం అందిస్తాం అనేటువంటి ఒక ప్రశ్న రియల్గా అప్రిషియేట్ చేయాల్సినటువంటి సందర్భం. రాజకీయాలకు అతీతంగా రేపొద్దున రేవంత్ రెడ్డి గెలుస్తాడా ఉంటాడా, రాజకీయాలను నమ్ముకున్నాడా నమ్ముకోలేదా, లేకపోతే రాజకీయాలను ఈ విధంగా చేస్తున్నాడా చేయట్లేదా అనేది doesn't matter at all. But the kind of effort that he made in order to protect the canals, nallahs and other government lands is really appreciable. ఈ విధమైనటువంటి విధానం గత రెండు మూడు రోజుల నుంచి రెండు రాష్ట్రాల్లో ఒక సెన్సేషన్ ఇష్యూ అయిన సందర్భంగా గత సంవత్సరాల నుంచి మేము చేస్తున్నటువంటి పోరాటానికి, జై భీమరావు భా భారత్ పార్టీ చేస్తున్నటువంటి పోరాటానికి ఒక మంచి చర్చ జరుగుతుందేమో అని అనిపించింది నాకు. ఈరోజు నేను ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి ఒక ప్రధానమైనటువంటి కారణం మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీలో నుంచే రేవంత్ రెడ్డి పుట్టుక వచ్చింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రికి ప్రధాన శిష్యుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం సాహసోపేతమైన నిర్ణయం. మన రాష్ట్రాల్లో వాళ్ళ శిష్యుడు తీసుకున్నటువంటి నిర్ణయం, ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కేసీఆర్ రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక బాసటగా ఎందుకు నిలబడలేకపోతుంది అని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని పరిపాలించే ముఖ్యమంత్రిని అడగాల్సినటువంటి పరిస్థితి ఆసన్నమైందని అనిపించింది. ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యాలయాలు ఆక్రమణలో నిబంధనలకు వ్యతిరేకంగా కట్టినటువంటి కట్టడాల మీద, నిబంధనలకు వ్యతిరేకంగా కట్టినటువంటి ప్రభుత్వ కార్యాలయాల మీద ఏ విధమైన నిర్ణయం తీసుకోబోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వేచి చూడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్రంలో జరిగేటువంటి అతి కొద్ది రోజుల్లో జరగబోయేటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధమైన నిర్ణయాలు తీసుకోబోతుంది అనే దాని మీద కూడా ఒక చర్చ అవసరం. ఒక పక్క తెలంగాణలో నాలుగు వేల కోట్ల రూపాయలు సంపాదించినటువంటి ఎన్ కన్వెన్షన్ హాల్ని నిర్దాక్షిణ్యంగా కూల్చేసి చట్టం దృష్టిలో అందరూ సమానులే అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఒక పక్క, అలాంటి రేవంత్ రెడ్డిని రాజకీయాల్లో ఒక పదవి తీసుకొచ్చి ఈరోజు ఆయన ముఖ్యమంత్రి అవడానికి ఇండైరెక్ట్లీ డైరెక్ట్లీ కారణమైనటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇంకొక పక్క. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏమి చేయబోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? ఈ కూటమి ప్రభుత్వం ఏ నిర్ణయాలు తీసుకోబోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? ఈ కూటమి ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలను ఏమైనా ఇన్స్పిరేషన్గా తీసుకుని భవిష్యత్తులో రెండు మూడు వారాల్లోనో ఒక నెల రోజుల్లో ఏం చేయబోతుంది అనే దాని మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు, ఇంక్లూడింగ్ మీ. అయితే మొదటగా నేను చెప్పేటువంటి అంశం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఇంటి నుంచే బయలుదేరదాం అక్రమ కట్టడాల కూల్చివేత. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉంటున్న అధికారిక నివాసమే అక్రమ కట్టడం. ఈ అక్రమ కట్టడంలో నివసిస్తున్నటువంటి అక్రమ ముఖ్యమంత్రి సక్రమంగా ఏమైనా నిర్ణయం తీసుకుంటాడా అతి కొద్ది రోజుల్లో అనేది వేచి చూడాల్సిన సందర్భం. నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని, ఎందుకు ఉప ముఖ్యమంత్రి గారిని ఇక్కడికి తీసుకురావాల్సి వస్తుంది అంటే, గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు.